కాకినాడ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అడిగి తెలుసుకుందాం. సాయికృష్ణ, చెప్పండి, పర్యటనకు సంబంధించి వివరాలేంటి?
ప్రశాంత్, కాకినాడ జిల్లాలో ఏలేరు జలాశయం నుంచి భారీగా వరద వచ్చి ఊళ్లను ముంచేసింది. పంట పొలాలు నీట మునిగాయి. జల దిగ్బంధంలో గ్రామాలు మూడు రోజులుగా చిక్కుకున్నాయి. ప్రజలందరూ తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఈ కాకినాడ జిల్లా ఈ ఏలేరు వరద ప్రభావిత ప్రాంతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మధ్యాహ్నం నుంచి పర్యటిస్తున్నారు. ఆయన ఏలూరు జిల్లా నుంచి సామర్లకోట హెలికాప్టర్లో వచ్చారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా పెద్దాపురం మీదుగా సామర్లకోట, పెద్దాపురం నుంచి కిర్లంపూడి మండలం రాజుపాలెం చేరుకున్నారు. రాజుపాలెంలో జేసీబీ ఎక్కి మొత్తం వరద ప్రభావిత మొత్తం ముంచేసిన పొలాలన్నీ పరిశీలిస్తున్నారు. ఊర్లలో వీధుల్లో నీట మునిగిన ఇళ్లను అని కూడా చూశారు. దారి పొడుగుతున్న ఏలేరు కాలువ నీట మునిగిన పొలాలను కూడా ఆయన అంతా పరిశీలించారు. సామర్ల ఏలేరు కాలువ నీట ముంచిన పొలాలను కూడా చూశారు. అట్లాగే పెద్దాపురం మండలం వడ్లమూరు వద్ద రైతులు చంద్రబాబుకు వినతి పత్రాలు ఇచ్చారు. పూర్తిగా ఏలేరు నీట ముంచేసింది. వరి పొలాలు, ఏపుగా పెరిగిన పొలాలన్నీ కూడా నీట మునిగిపోయాయి. తీవ్రంగా నష్టపోయాం, ఆదుకోవాలని వారంతా కూడా వేడుకున్నారు. ప్రస్తుతం ఆయన పర్యటన రాజుపాలెం ముక్కల రహదారిలో నడుస్తోంది. ఇక్కడ మొత్తం జేసీబీ ఎక్కి చంద్రబాబు మొత్తం వరి పొలాలను పరిశీలించారు. మొత్తం ఎటు చూసినా కూడా నీళ్లే ఉండటంతో ఆయన చూసి ఇక్కడ పరిస్థితిని కూడా రైతులు వేడుకుంటున్నారు, సాయం అందించాలని. ఈ మొత్తం రాజుపాలెం పరిసర ప్రాంతాల్లో అడవుల పైన కూడా చంద్రబాబు మునిగిన పొలాలను కూడా పూర్తి స్థాయిలో చూడనున్నారు. ఈ తర్వాత తిరిగి సామర్లకోట వెళ్లి అక్కడ అధికారులతో సమీక్ష చేసి పంట నష్టం అట్లాగే వరద రైతులకు ఆదుకోవాల్సిన అంశాలపై అధికారులను ఆదేశాలు జారీ చేయనున్నారు. ప్రశాంత్.
ధన్యవాదాలు సాయికృష్ణ.